ఇలా తుఫాన్లో ఇరక్కపోయాను ఏంటండి బాబు నేను. నేను ముకుందా జ్యువెలర్స్ షూటింగ్ కోసం వచ్చానండి. షూటింగ్ అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళిపోవాలి. అయితే బండి తీసుకెళ్ళిపోదాము ఇంటికి, అక్కడ నాకు ఇబ్బంది అవుతుంది, హైదరాబాద్లోనే ఆగాను. ఇక సునీత వాళ్ళు కారులో వెళ్ళిపోయారు. నేను వెళ్దాం అనుకునేసరికి వర్ష ఈ తుఫాను. మార్నింగ్ వెళ్దాం, నిన్న వెళ్దాం అనుకుంటే నిన్న నాకు యోధ వాళ్ళ దగ్గర స్కూల్ పని అవ్వలేదు, అందుకని చెప్పేసి ఆగాను. ఇవాళ వెళ్ళిపోదామంటే పొద్దున వెళ్ళిపోదామంటే మధ్యాహ్నం వెళ్దామంటే ఎండ ఉంది, ఫుల్ ఎండ. అంత ఎండకి వెళ్ళడం కష్టం అని చెప్పేసి ఇగో ఇప్పుడు వెళ్ళిపోదామని ఫోర్ థర్టీ అవుతుందండి మా ఈవినింగ్. కానీ చూడండి రాత్రి అయినట్టే ఉంది, మొత్తం చీకటైనట్టు. వర్షం అయినా వర్షాకాలం వర్షం రాకపోతే ఏమొస్తుంది అంటారా? కరెక్టేలేండి. సేమో వర్షం అండి బాబు. అంటే ఫుల్ గాలిదుమ్ము వస్తుంది. అండ్ ఇంత చెట్లు ఊగితే ఆటోమేటిక్గా మనకి ఎక్కువ ఆ గాలి వస్తే తొందరగా వర్షం ఆగిపోద్ది అని అనుకుంటా కదా, అట్లా ఆగిపోయా అనమాట, ఆగుద్దిలే అనే ఆలోచనతో. చూసారా ఖమ్మంలో ఇప్పుడు మేము ఉన్న చోట పరిస్థితి. అమ్మో ఏదో సౌండ్ వచ్చిందండోయ్, ఏదో సౌండ్ వచ్చిందండోయ్. అనవసరంగా వచ్చా, అనవసరంగా వచ్చా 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 అనిపిస్తుంది. నాకు పని అయిపోద్దండి, అక్కడ పని ఉంది, చాలా పని ఉంది. అమ్మా ఈ బండి లేకుండా పోవచ్చు కదా మీరు బస్సులో అంటారేమో, మళ్ళీ దీనికోసం మళ్ళీ రావాలంటే వన్ వీక్ పట్టుద్దండి. అక్కడ ఏదైనా మనం మన ఇంట్లో మన బండి ఉంటే ఏదైనా చిన్న బయటకు వెళ్ళడానికి వాటికి బండి మీద వెళ్ళొచ్చు. ప్రతిసారి మనం కారులో వెళ్ళలేం కదా, కూరగాయలకనో వాటికనో వీటికనో అట్లా అనమాట. చూడండి ఎంత వర్షం, మబ్బు, అసలు అయితే అది చీకటైనట్టే అయిందండి బాబు. మా గల్లీ ఎలా ఉంది, తడిచిపోతుంది తడిచిపోతుంది. మీకు చూపిద్దాం అనుకుంటే చూడండి ఎంత గాలో, ఆ కొమ్మ చూడండి ఎలా వస్తుంది. అంటే నైట్ అయితే మళ్ళీ బండి మీద జర్నీ కష్టం అండి, డేంజర్ కదా, అందుకని రిస్క్ తీసుకోదలుచుకోలేదు. మీరు మీరు ఏ ఊర్లో ఉంటున్నారు, మీ ఊర్లో కూడా వర్షం పడుతున్నాయా, వర్షం పడిందా అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి వీలైతే, సరేనా అండి.
అక్కడ ఏం చేస్తున్నారో వాళ్ళు కూడా ఆ వీడియోని కూడా పెట్టమని చెప్తాను నేను. ఇదే టైంలో వాళ్ళు ఏం చేస్తున్నారో ఆ వీడియో కూడా తీస్తారు వాళ్ళు కూడా. మా యో సునీత వాళ్ళు వాళ్ళు కూడా వీడియో పెడతారు, దానికి దీనికి జాయిన్ చేస్తానండి. పోనీ వీలైతే వీలైతే. ఉరుముతుంది చూడండి, ఉరుముతుంది, ఎట్లా ఉరుముతుందో. ఇక గ్రీన్గా స్టార్ట్ అవుతుంది. మేము సాంగ్ షూటింగ్ చేసుకుంటామండి. గ్రీన్గా కొంచెం గ్రీన్గా అయితే లైక్ ఏంటంటే మనకి షూటింగ్ చేసినప్పుడు కూడా వేడి తగ్గిపోయింది అనుకోండి, షూటింగ్ చేసేటప్పుడు హాయిగా ఉంటుంది వేడి లేకుండా. సో వర్షం పడింది కాబట్టి కొంచెం మేము షూటింగ్ చేసుకునే అవకాశం ఉంది. ఈ వర్షాకాలం ప్రాబ్లం ఏంటంటే ఇక్కడ వర్షం తగ్గొచ్చు, కానీ ఇంకో దగ్గర వర్షం ఉంటుందేమో, అక్కడ వర్షం లేకపోతే ఇంకో దగ్గర ఉంటుందేమో, అలా ఉంటుంది కదండి. ఏంటోనండి ఈ జీవిత చక్రం. కొందరికేమో వర్షం కావాలి, కొందరి కూలి పని చేసుకునే వాళ్ళకేమో డైలీ వర్షం ఉండకూడదు. ఒక్కొక్కరికి ఒక్కొక్కలా ఉంటుంది. ఏంటో జీవనం అంతే. ఇంకా ఆ తులసికోట ఇక్కడే ఉండిపోయింది, తులసికోట తీసుకెళ్ళలేదు. అక్కడ తులసికోట తీసుకోవాలి ఇంకా హైదరాబాద్లో. మందిరం మళ్ళీ మందిరం ఇక్కడ ఇక్కడే ఉంచేసి అక్కడ ఇంకో మందిరం తీసుకుందాం అనుకుంటున్నామండి. వంకాయలు మొన్న కోసాను, ఇవాళ కూడా చాలా వచ్చేసాయి. మీకు కనిపిస్తున్నా లేదు, చాలా భయంకరంగా అనిపిస్తుంది ఒక్కోసారి. ఇంట్లో ఒక్కళ్ళు ఉన్నప్పుడు ఇలాంటి గాలి దుమ్ము. ఆల్రెడీ కరెంట్ అంతా పోయిందండి. మేమైతే ఇన్వర్టర్ మీద లైట్ వేసుకొని ఉన్నాను నేను అంతే. ఓకేనండి, చేస్తాం మరి. సిచ్యువేషన్స్ అలా వస్తాయి ఒక్కోసారి. తొందరగా వర్షం తగ్గాలని కోరుకున్నా, అంతకుమించి ఏం చేయలేను. ఇదేమో కుక్కలు చింపేమన్నా, దాంట్లో ఏమన్నా పాములు ఏమన్నా దూరం ఉంటాయని కర్రపుల్ల పెట్టి అలా ఇలా అన్నాను అనమాట. చూస్తున్నాం కదా కొన్ని వీడియోస్లలో వాటిలో పాములు గీములు దూరుతాయి. మా చిన్నోడి సైకిల్ లోపల పెట్టేసి వెళ్ళిపోవాలి. చిన్నోడిది అది, పెద్దోడిది అది. మబ్బులు చూడండి ఎలా ఉన్నాయి, ఉరుములు మెరుపులు. మొత్తానికైతే ఇప్పుడు వచ్చానంటే ఇంటికి. అట్లా తీసినవారు ఒక్కసారి. అరే ఫోన్ చేస్తే ఎత్తట్లేదు ఏంట్రా?
మా ఏమో ఫోన్ మా కాడ లేవు కదా మామ.
ఆ సుంతత్త ఫోను
సుంతత కాడ ఉంది, ఫోన్ చూసుకుంటుంది అత్త.
ఫోన్ చేస్తే కట్ చేసినావు.
అలా మామ.
వాళ్ళ డాడీ వచ్చినట్టున్నారు. సో యోధ ఏదో ఆర్డర్ ఇచ్చింది, ఏంటో చూద్దాం. మా సేతు వెళ్ళిపోయాడండి, మనసు బాధ.
వామ్మో, ఇన్ని ప్లాస్టర్లు వేసాను. ఉందా? అవునా? ఓహో, ఫ్యాన్సా? ఇది మన రేష్మి అక్క యూజ్ చేసింది. ఎండాకాలం మొత్తం పోయాకి ఫ్యాన్. ఎక్కడి నుంచి మమ్మీ ఇది?
Have your choice.
Have your choice అని ఇన్స్టాగ్రామ్ పేజా? Have your choice అని Instagram page ద్వారా చూపిస్తాను.
Choice. అటు అటు కింద వాటర్ ట్యాంక్.
దీంట్లో వాటర్ పోసుకోవాలా? పోసుకొని
ఫ్యాన్ ఆన్ చేసుకోవడమా?
ఫ్యాన్ ఎక్కడ? ఇదే మాకు
చార్జ్ పెట్ట.
ఛార్జింగ్ పెట్టాలి. ఓకే
అక్కడ నుంచి వాటర్ స్ప్రే వచ్చింది.
ఓకే, ఇలా వాటర్ పడతాయా? ఓ వాటర్ జల్లు పడుతుంది కదా. ఓకే ఓకే, పెట్టి చూపిస్తే బాగుండేగా.
పవర్ బ్యాంకేనా?
అది పవర్ బ్యాంక్ పాస్బుక్కి అవుతుంది, గాలి మంచిగా వస్తుంది, ఛార్జింగ్ అవుతుందండి. ఇంకోటి చూడలేదు మరి, ఒకసారి ఆఫ్ చేయనా? కనిపిస్తుందా?
కనిపిస్తుంది.
ఫాగ్ వస్తుంది.
చల్లగా నీరు ఇది వస్తుంది, వస్తుంది, రెండు వస్తున్నాయి కదా, కనిపించి కనిపిస్తుందా?
కనిపిస్తుంది కనిపిస్తుంది.
కనిపిస్తుందా? ఆఫ్ చేసాను, చేసేసాను. బాగుంది కదా. అమ్మయ్య, షూటింగ్కి వెళ్ళినప్పుడు హాయిగా ఉంది. అట్లా అట్లా పోతుంది నమ్మ. ఎంత? Okay, thank you so much. మేమే రెండు తీసుకున్నాము, ఒకటి చిన్నదానికి కాదు, ఒకటి పెద్దదానికి కాదు, రెండు నాకే.
ఆ, కాదు.
ఈ చెంప ఈ చెంప.
Thank you. వాళ్ళ full Instagram link మొత్తం డిస్క్రిప్షన్లో ఇస్తాము, డెఫినెట్గా వెళ్ళి order చేసుకోండి.
Thank you. If you have have your choice.
Have your choice.
Thank you so much Instagram friends. చాలా బాగుందండి, చాలా బాగుందమ్మా. ఎవరో కానీ మీరు ఇచ్చింది. చల్లగా నువ్వు కూడా.